అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Waqf bill ఆమోదం పొందింది, చట్టంగా మారింది అని ఎవరైతే సంతోషించారో వారందరిపైన మన భారత సుప్రీం న్యాయస్థానం నిస్పృహ నీటిని గ్యాలన్ల కొద్దీ కుమ్మరించింది. వక్ఫ్ బిల్ పాస్ అయిందని ఎందుకు అంతా హ్యాపీ ఫీల్ అయ్యారు అంటే, ఇక వక్ఫ్ భూములను మనం లాక్కోవచ్చు, మనం సొంతం చేసుకోవచ్చు అని కాదు. మన ఆస్తులను లాక్కుని ఇవి నావే అని వక్ఫ్ బోర్డు అంటే మనం ఇకపైన మన పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ ఇవ్వచ్చు, మన కోర్టుల్లో కేసు వేసుకోవచ్చు, న్యాయం గురించి ఆశించవచ్చు. ఇందుకని కదా అంతా ముఖ్యంగా సంతోషించింది. మరి ఇంతకాలం మన భూమిని వక్ఫ్ బోర్డు కబ్జా చేసినా మనం ఎవరి వద్దకు వెళ్ళొద్దు, ఏడుస్తూ తూర్పు తిరిగి దండం పెట్టుకో అనే కదా మనకు మన చట్టం చెప్పింది. వక్ఫ్ బిల్లు ఓకే అయ్యింది కాబట్టి ఇక వక్ఫ్కి ఈ విధంగా భయపడే అవసరం లేదని కదా సంతోషించారు. మరి ఈ రోజు ఏం జరిగింది? బిల్ పైన సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. తుది తీర్పు ఇచ్చేదాకా వక్ఫ్కి సంబంధించి యథాతథ స్థితిని కొనసాగించాలి, ఎలాంటి మార్పులు చేయరాదు అని ఆదేశించింది. మన దేశ రాజ్యాంగం ఆర్టికల్ 50 ద్వారా న్యాయస్థానాలకు పూర్తి స్వతంత్రాన్ని ఇచ్చింది. సో కోర్టులు ఏ ఇతర వ్యవస్థకి కూడా లోబడి ఉండవు. కాబట్టి ప్రభుత్వం తెచ్చిన ఏ నిర్ణయం పైనైనా స్టేని విధించవచ్చు, కొట్టేయవచ్చు, సమర్థించవచ్చు. అన్ని రకాల స్వేచ్ఛ మన కోర్టులకు ఉంటుంది. వక్ఫ్ బిల్ పైన కనీసం 73 పిటిషన్స్ వేశారట. మరి పిటిషన్ల పైన విచారణ జరపడం న్యాయస్థానం విధి కదా, జరపకుండా ఎలా ఉంటారు? భర్త కొట్టాడని భార్య కేసు వేసింది అనుకోండి, భర్తను విచారిస్తారు. నెక్స్ట్ డే అదే భర్త నా భార్య నన్ను కొట్టింది అని కేసు వేస్తే ఆ భార్య పైన విచారణ జరుపుతారు. అలా వాదోపవాదాలు వినడం, సాక్ష్యాధారాలను పరిశీలించడం, విచారణ జరపడం, తీర్పులు ఇవ్వడం వారి విద్యుక్త ధర్మం. ఓ చెఫ్ కుకింగ్ చేసినట్టు, ఓ ఎలక్ట్రిషియన్ కరెంటు పని చేసినట్టు, ఓ బార్బర్ షేవింగ్ చేసినట్టు ఓ జడ్జి విచారణ జరిపి తీర్పిస్తాడు. అందరిలాగే ఆయన కూడా నెల రాగానే జీతం తీసుకుంటాడు, జేబులో పెట్టుకుంటాడు. అది ఆయన డ్యూటీ. మరి 73 పిటిషన్స్ వారి ముందుకు వచ్చాయి. అబ్బే, మరి పాపం బీజేపీ వాళ్ళు చాలా కాలంగా దీనికోసం పోరాడారు, ఇన్నాళ్లకు సాధించారు, మేం పిటిషన్స్ చూడం, అన్నింటినీ కొట్టేస్తున్నాం అంటారా? అనలేరు కదా. ఎవరు కేసు వేసినా ఆ కేసును కెలికి చూసి తీర్పు ఇవ్వాల్సిందే కదా. మరి ఇప్పుడు కోర్టు వక్ఫ్ బిల్ పైన స్టే ఇచ్చింది అని ఎవరికైనా కోపం వస్తే కోపం ఎందుకు చెప్పండి? కోర్టు కోర్టు డ్యూటీ చేయాలి కదా, చేసింది. ఇంతకీ కోర్టులో ఏం జరిగింది అంటే, కోర్టులో justice Sanjay Kumar, CJI Sanjiv Khanna, justice KV Viswanathan అను ముగ్గురు న్యాయమూర్తుల బెంచ్ ఈ పిటిషన్ పైన విచారణ జరిపింది. ప్రభుత్వం తరపున సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వీరి ముందు పాల్గొన్నాడు. ఇక్కడ న్యాయమూర్తులు పిటిషనర్ల తరఫున రెండు ప్రధానమైన ప్రశ్నలు వేశారు.
ఒకటి, వక్ఫ్ బోర్డులో ముస్లిమేతర సభ్యులను నియమించడం గురించి. రెండు, వక్ఫ్ బోర్డు పనితీరును పరిశీలించడానికి కలెక్టర్ను నియమించడం. ఈ రెండు ప్రశ్నలని ప్రధానంగా వేశారు. వీటిని గురించి న్యాయమూర్తులు ఏమన్నారంటే, వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను నియమిస్తున్నాం అంటున్నారు కదా, మరి హిందూ ట్రస్టుల్లో ముస్లింలను నియమిస్తారా అని అడిగారు. బాక్స్ బద్దలయ్యే క్వశ్చన్ లాగే కనబడుతుంది ఇది. కానీ ముస్లిములు వక్ఫ్ బోర్డు ఆస్తులను మెయింటైన్ చేసే సంస్థ, దీనికి వారి ఆధ్యాత్మికతకి సంబంధం లేదు. కానీ హిందూ దేవాలయాల ట్రస్టీలు అలా కాదు. ఇవి దేవాలయాలు, ఆగమశాస్త్రాలు, పూజలు, నైవేద్యాలు లాంటి ఆధ్యాత్మిక విధులను నిర్వహిస్తాయి. మరి ముస్లింలని హిందూ ట్రస్టులోకి ఎలా రాణిస్తారు? 73 మంది పిటిషనర్లు ఈ క్వశ్చన్ వేశారు. ఆ క్వశ్చన్ని న్యాయమూర్తులు సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతాకు వేశారు. అయినా కూడా వక్ఫ్ బోర్డు లాగా హిందువులకు దేశం మొత్తానికి కలిపి ఒక బోర్డు ఉందా? వక్ఫ్ బోర్డు లాంటి బోర్డు హిందువులకు ఉందా? ఏ దేవాలయం ట్రస్టు ఆ దేవాలయానికి ఉంటుంది. అసలు దేశం అంతటికీ కలిపి ఒక బోర్డే హిందువులకు లేదు. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ లాంటి కొన్ని రాష్ట్రాలలో Hindu religion and charitable endowment అంటే HR&CE అన్న పేరుతో దేవాదాయ ధర్మాదాయ శాఖలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ TTD trust తీసుకోండి, కాశీ విశ్వనాథుని ట్రస్ట్ తీసుకోండి, షిరిడి సాయిబాబా ట్రస్ట్ను తీసుకోండి, ఇలాంటివి ఉన్నాయి. కానీ ఇవి కూడా ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలకు లోబడి పనిచేస్తాయి కదా. మరి ముస్లింల వక్ఫ్ బోర్డు, హిందూ ఆలయ ట్రస్టు రెండు ఒక్కటి ఎలా అవుతాయి? ముస్లిం వక్ఫ్ బోర్డు విషయంలో ప్రభుత్వము, చట్టము, న్యాయ వ్యవస్థ అసలు వేలే పెట్టకూడదు. వక్ఫ్ బోర్డు ఎవరి భూమిని అయినా ఎవరి ఆస్తులనైనా లాక్కుని నాది అంటే కూడా ఈ అపహరణకు గురి అయిన వ్యక్తి ముస్లిం బోర్డు వద్దకే వెళ్ళి మొరపెట్టుకోవాలి తప్ప మన చట్టాలు పనిచేయయి కదా. అలాంటి సిస్టమ్ హిందూ ట్రస్టుల్లో ఉందా? మరి వక్ఫ్ బోర్డుల్లో ముస్లిమేతరులను నియమించినట్టుగా మీ హిందూ ట్రస్టుల్లో ముస్లింలను నియమిస్తారా అని న్యాయదేవత గారు అడిగారు అంటే, దేవుడా ఏమిటి కాలమహిమ, న్యాయమూర్తి గారు ఇలా అడగటం ఏమిటి అని అనిపిస్తుంది. ఇది బాక్స్ బద్దలయ్యే ప్రశ్న ఎలా అవుతుంది? అసలు ఇందులో లాజికే లేదు కదా. తర్వాత మరొక ప్రశ్న వేశారు న్యాయదేవతలు. వక్ఫ్ను నియంత్రించడానికి కలెక్టర్ని ఎలా నియమిస్తారు? అలా నియమిస్తే వక్ఫ్ తన రూపాన్నే కోల్పోతుంది, ఇది న్యాయమా అంటూ. కలెక్టర్ ప్రైవేటు వ్యక్తి కాదు కదా. అయితే జిల్లా కలెక్టర్స్ అన్ని వ్యవస్థలను, రూపాలను మార్చి నాశనం చేయడానికి నియమించబడతారా? కలెక్టర్లు ఏమైనా దోపిడీ దొంగల, స్కాములు చేసే నేరగాళ్ళ? ఇదిగోండి, నేను కోట కట్టుకున్నాను, ఆ కోటలోకి ఎవరూ రావద్దు అని లోపల లుచ్చా పనులన్నీ చేస్తున్నాను అనుకోండి, ఎంక్వైరీ ఏమీ ఉండదా? అందుకు ఈ ప్రభుత్వం కలెక్టర్నో ఎవరినో ఒకరిని నియమించకూడదా? నియమిస్తే వక్ఫ్ ఎలా హుష్కాకి అయిపోతుంది?
న్యాయదేవతలు ఇంకా ఏమన్నారంటే, బ్రిటిష్ వారు రాకముందు మనకు ఎటువంటి రిజిస్ట్రేషన్ లేదా ఆస్తి బదిలీ చట్టం లేదు. చాలా మసీదులు 14వ లేదా 15వ శతాబ్దాల నాటివి ఉన్నాయి. ఉదాహరణకు జామా మసీదు ఉందనుకోండి, దానికి సంబంధించిన ఆ కాలం నాటి పత్రాలు అడిగితే ఇప్పుడు ఎక్కడ నుండి దొరుకుతాయి అని కోర్టులో న్యాయదేవతలు అడిగారు. 14వ శతాబ్దం నుండి ఇప్పటిదాకా ఏ సంవత్సరంలో వక్ఫ్ బోర్డు ఆస్తుల వివరాలు ఏమిటి అన్న లెక్క వక్ఫ్ బోర్డు వద్దయితే ఉంటుంది కదా. 2009లో వక్ఫ్ భూములు 4 లక్షల ఎకరాలు ఉండగా 2024 నాటికి 9.4 లక్షల ఎకరాలుగా మారింది. అంటే 14వ శతాబ్దం నుండి 2009 దాకా 4 లక్షల ఎకరాలుగానే ఉంటే ఈ కొద్ది కాలంలోనే మరొక 5.5 లక్షల ఎకరాలు దానికి జమయ్యింది. ఎక్కడ నుండి జమయింది, ఎలా జమయింది అనే దానికి వివరాలు ఉండవు, అడగకూడదా? మరి ఓ న్యాయదేవతలారా, ఈ లెక్క వక్ఫ్ వద్ద ఉన్నదే కదా. వీటిలో 14, 15 శతాబ్దాల నాటి ఆస్తులను వదిలేయండి, 2009 నుండి చూడండి. కనీసం 2009 నుండి 5.5 లక్షల ఎకరాలు జమయింది. వీటి వివరాలు అడగకూడదా? ఈ 4.5 లక్షల ఎకరాల్లో హిందువుల భూములు ఎన్ని కబ్జా చేశాయి అన్న లెక్క తీయకూడదా అని కబ్జాకు గురైన వారు ఏడుస్తున్నారు. రేపు పొద్దున కబ్జాకు గురైన వారంతా కేసులతో కోర్టులకు వెళ్లకూడదా? మరి న్యాయదేవతలు పిటిషనర్లు తమ ముందుంచిన ప్రశ్నలను తాము సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతాను అడిగారు. మరి వారు వారి డ్యూటీని చేశారు, చేయాలి కదా. ఇదే supreme court 2007లో రామసేతుకు సంబంధించి రామాయణంలోని కథలకు భౌతిక ఆధారాలు లేవు అంటూ అఫిడవిట్ను కొట్టివేసింది. ఇదే కోర్టు ఇప్పుడు 14, 15 శతాబ్దం నాటి మసీదులకు రిజిస్ట్రేషన్ పేపర్లు ఎలా ఉంటాయి అని రివర్స్ అంటోంది. మరి కోర్టు కోర్టుకి, తీర్పు తీర్పుకి ఇంత మార్పుంటే మీ కోర్టుల్లో న్యాయం ఉన్నట్టా లేనట్టా your honour అని అనాల్సి వస్తుంది. హిందూ సంస్థలేమో ప్రభుత్వ అండర్లో ఉంటాయి, వక్ఫ్ ఏమో స్వతంత్రంగా ఉంటుంది. హిందూ ఆలయాల విషయంలో మాకు శాస్త్రీయ ఆధారాలు కావాలి అంటున్నారు. శబరిమల విశ్వాసాన్ని దెబ్బతీసి స్త్రీలకు ప్రవేశం అని కోర్టు కల్పించుకుంది. మరి ముస్లింల విషయంలో మాత్రం మతపరమైన సంస్థలను, స్థలాలను గురించి వాటిని అసలు మనం టచ్చే చేయరాదు, ప్రశ్నించరాదు అంటోంది. మరి కోర్టు కోర్టుకి, తీర్పు తీర్పుకి ఇంత మార్పుంటే మీ కోర్టుల్లో న్యాయం ఉన్నట్టా లేనట్టా your honour అన్న డైలాగుని రిపీట్ రిపీట్ చేసుకోవాల్సిందే మనం. ఏం చేయగలం, కోర్టును ప్రశ్నించరాదు కదా హిందువులం. సరే, చివరికి నిన్న ఏమైంది అంటే, సోలిసిటర్ జనరల్ మీరు అడిగిన ప్రశ్నలకు వారంలోగా సమాధానం చెప్తాను, సమయం ఇవ్వండి అని కోరారు. సమయం ఇస్తాం గాని ఈలోగా వక్ఫ్ జోలికి వెళ్ళకండి. 1995 నాటి వక్ఫ్ని అలాగే మా చివరి తీర్పు వచ్చేదాకా ఉండనివ్వండి అంటూ తర్వాతి విచారణని మే 5వ తేదీకి వాయిదా వేసింది. 73 మంది పిటిషనర్స్ని మేము ఒక్కసారి విచారించలేం, మీలో ఎవరో ఒక 5గురు మాత్రం రావాలి, అంటూ పిటిషనర్లను ఆదేశించింది కోర్టు. దీనిపైన అయితే ఇక చాలా విశ్లేషణలు వస్తున్నాయి. దేశానికి సర్వోన్నత అధికారి, కోర్టు విధించిన శిక్షలను రద్దు చేయగల అధికారం ఉన్న రాష్ట్రపతి ఆమోదించిన బిల్లుకు సుప్రీంకోర్టు ఎలా స్టే ఇస్తుంది అంటూ విశ్లేషిస్తున్నారు. అయితే మన రాజ్యాంగంలో అన్నింటికీ వెసులుబాటు ఉంది. భారత రాజ్యాంగంలో 13/2 అన్న ఆర్టికల్ ఒకటి ఉంది. దీని ప్రకారం రాజ్యాంగంలోని మూల హక్కులకు విరుద్ధంగా ఏదైనా చట్టం చేస్తే, ప్రభుత్వం ఆ విధంగా ఏదైనా చట్టం చేస్తే దానిని అన్కాన్స్టిట్యూషనల్ అని ప్రకటించి కొట్టివేయవచ్చు. అందుకే విపక్షాలు, ముస్లిం సంస్థలు అన్నీ ఈ బీజేపీ తీసుకువచ్చిన వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుని అన్కాన్స్టిట్యూషనల్ అంటూ మాట్లాడుతున్నారు. ఆ విధంగానే వాళ్ళు పిటిషన్ వేశారు. అవునా, రాష్ట్రపతి ఓకే చెప్పిన తర్వాత కూడా సుప్రీంకోర్టు కొట్టేయవచ్చా అంటే కొట్టేయవచ్చు. మరి గతంలో ఇలాంటివి ఏమైనా జరిగాయా అంటే 1973లో కేశవానంద భారతి, 1978లో మనేకా గాంధీ, 2017లో సైరాబాను కేసు. ఈ కేసుల విషయంలో కోర్టు రాష్ట్రపతి ఓకే చేసిన బిల్లులను కొట్టివేసిన చరిత్ర ఉంది. 2014లో NJAC అనే బిల్లును రాష్ట్రపతి ఆమోదించాక ఇది బేసిక్ స్ట్రక్చర్కి విరుద్ధంగా ఉంది అంటూ కొట్టివేసింది కోర్టు. అంటే రాష్ట్రపతి ఓకే చేసిన బిల్లు పైన స్టే విధించవచ్చు లేదా పూర్తిగా కొట్టివేయవచ్చు కూడా. సో అదన్నమాట సంగతి. అందుకే కోర్టులో న్యాయదేవతలు బిల్లు పైన అలా ప్రశ్నలు గుప్పించారు. అయితే ఈ బిల్లులో సానుకూల అంశాలు కూడా ఉన్నాయి. మేము అందుకే తుది తీర్పు ఇవ్వటం లేదు, మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పిన తర్వాత తుది తీర్పును ఇస్తాం అన్నారు. అంటే బిల్లును మొత్తంగా కొట్టేయకపోవచ్చు అని ఇక్కడ మనకు అర్థమవుతుంది. మరి ఇంత చేసి బీజేపీకి షాకిచ్చినట్టేనా, బీజేపీ ఓడిపోయినట్టేనా ఈ విషయంలో అంటే వక్ఫ్ బోర్డుకి సంబంధించిన 9.5 లక్షల ఎకరాల భూమిని లాక్కుని హిందువులకు పంచడానికి తెచ్చిన బిల్లు అయితే కాదు ఇది. బీజేపీ అందుకోసం ఈ బిల్లును తేలేదండి బాబు అంటోంది. ఇతరుల ఆస్తులను వక్ఫ్ గూండాగిరితో లాక్కోకుండా అడ్డుకునేందుకు, బోర్డులో అన్యాయాలు అక్రమాలు జరగకుండా అందరికీ సమానంగా పంపిణీ జరిగేలా చూసేందుకు అందుకోసం మాత్రమే సవరించిన బిల్లు అని చెప్తోంది. ఈ విషయంగా భారతదేశంలోని ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఈ అల్లరి వల్ల అవగాహన వచ్చింది. ఓహో, వక్ఫ్ బిల్లు ఒకటి ఉందట, అది మన చట్టం పరిధిలోకి గాని న్యాయం పరిధిలోకి గాని ఇంతవరకు రాదట, మన భూములు గుంజుకున్నా మన న్యాయమూర్తులు మనకు తీర్పులు ఇవ్వరట, కేసులు తీసుకోరట. దీనిని మార్చేందుకు బీజేపీ ప్రభుత్వం ప్రయత్నించింది. కానీ అయ్యయ్యో, ప్రతిపక్షాలు కోర్టులు కలిసి వీరి ప్రయత్నాన్ని అడ్డుకున్నాయి అన్న అవగాహన ప్రజలందరికైతే వచ్చింది. వక్ఫ్ను ముట్టుకుంటే వారు ఎలా రక్తపాతాన్ని సృష్టిస్తున్నారో అనే విషయాన్ని కూడా బెంగాల్ ద్వారా చూపించింది. ఆ విధ్వంసాన్ని కూడా ప్రజలు చూశారు. రాబోయే కాలంలో హిందువులకు రక్షణ ఎవరు అన్న ఆలోచన కూడా ఈ కోర్టు తీర్పు వల్ల కలిగే అవకాశం ఉంది. ఈ విధంగా బిల్లు కోర్టులో ఓకే అయినా కాకపోయినా బీజేపీ ఏం సాధించాలనుకుందో వాస్తవంగా అది సాధించినట్టే. హిందువులలోకి ఏ విషయాన్ని తీసుకువెళ్లాలో దానిని చాలా స్ట్రాంగ్గా తీసుకువెళ్ళినట్టే. అందువల్ల సుప్రీంకోర్టు ఈ బిల్లును పూర్తిగా కొట్టివేసినప్పటికీ ఇది బీజేపీ ఓటమిగా భావించాల్సిన అవసరం లేదు. దీనిపైన ప్రజలందరికీ బీజేపీ అవగాహన కల్పించింది కాబట్టి. మరి ఈ విషయంగా మీ అభిప్రాయం ఏమిటో కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.